Hi everyone, welcome to Nazimunisha home cooking channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బ్రెడ్ హల్వా. చాలా బాగుంటుంది కదా, టేస్టీ టేస్టీగా మన డ్రై ఫ్రూట్స్ వేసుకొని పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. నెయ్యి మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. ఒక విధంగా చెప్పాలి అంటే ఇది చాలా మంచిది. మనం ఎక్కువ గీతోనే చేసుకుంటాం కాబట్టి టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు, అంత చాలా బాగుంటుంది. మీకు అందరికీ కూడా ఇష్టం అనుకుంటున్నాను నేను. చాలామందికి బ్రెడ్ హల్వా అంటే చాలా ఇష్టం. మా పాపకి బాబుకి కూడా ఇష్టం, అలాగే మా వారికి కూడా చాలా ఇష్టం, అలాగే అందరికీ అందరూ కూడా ఇష్టపడతారు. ఈ రెసిపీ అయితే ఎలా చేసామో ఈరోజు మన ఛానల్లో అయితే చూసేద్దాము. బ్రెడ్ హల్వా రెసిపీ నేను ఎలా చేశానో ఈరోజు మన ఛానల్లో అయితే చూసేద్దాం. Welcome to Nazimunisha home cooking channel. ఈ రెసిపీకి కానీ నేను ముందుగా అయితే డ్రై ఫ్రూట్స్ అన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే బ్రెడ్ పీసెస్ కూడా. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని బాండీలోని గీ వేసుకొని మన డ్రై ఫ్రూట్స్ అయితేనే ఫ్రై చేసుకుందాము దోరగా. దానికన్నా ప్యాన్ అయితే హీట్ అయింది కదా, హీట్ అయిన తర్వాత అందులోనూ ఒక టేబుల్ స్పూన్ గీ తీసుకొని గీ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇందులో వేసుకొని దోరగా వేయించుకొని తీసేసుకుందాము. ఎక్కువసేపు కాకుండా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకుందాము. నేనైతే ఇక్కడ జీడిపప్పు బాదం తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే కిస్మిస్ ఇంకా చాలా ఉన్నాయి కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా వేసుకోవచ్చు, ఏవైనా మన ఇష్టం. నేను ఇక్కడ బ్రెడ్ పీసెస్ అయితే తీసుకుని నేనైతే ఇక్కడ ఎనిమిది తీసుకున్నాను. ఎనిమిది బ్రెడ్ పీసెస్ తీసుకుని ఇలాగ నాలుగేసి ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగ నాలుగేసి ముక్కలుగా కట్ చేసుకొని మనం డ్రై ఫ్రూట్స్ అయితే నాకు దగ్గరగా వేగిపోయాయి కదా, ఇవి గోరువెచ్చ గోల్డెన్ కలర్లో వచ్చేసాయి కదా, ఇవైతే పక్కనే ఒక బౌల్లోకి వేరేగా సపరేట్గా తీసేసుకుందాము. మనం స్టవ్ సిమ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే బేగా మాడిపోకుండా ఉంటాయి. చూసారా, మన డ్రై ఫ్రూట్స్ అయితే రెడీ అయిపోయాయి కదా. ఇవైతే చిన్న బౌల్లో తీసేసుకుందాము. నేను ఈ రెసిపీ మొత్తం ఒక ప్యాన్లోనే చేస్తాను, ఎన్ని ఎక్కువ గిన్నెలు చేసే అవసరం లేదు. ఏమ ఏమి ఆరాటం అయిపోకుండా నెమ్మదిగా స్లోగా చేసుకోవచ్చు. అదే గీలోని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను నేను. ఇక్కడ గీ తీసుకున్నాను కదా, మరి మొత్తం గీలో కాకుండా కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకుని ఇలా తీసుకున్న తర్వాత మనం నాలుగేసి ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా బ్రెడ్ పీసెస్ కూడా ఇందులో వేసుకొని వేయించుకొని తీసేసుకుందాం. ఇలా ఒక్కొక్కటిగా వేయించుకొని తీసుకోవడం వల్ల ఏంటంటే అన్నీ ఒకదానికొకటి అంటిపోకుండా మనకి కొంచెం ఇవి గట్టిగానే రావాలండి. ఎందుకంటే మనం పాకం వేసుకున్నప్పుడు మొత్తం ఒకేసారి నోటి కంటికి పోయినా బాగోదు కాబట్టి కొంచెం గట్టిగా అయ్యే వరకు ఇలాగా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఈ మాత్రం ఎగితే సరిపోతుంది. ఇవన్నీ కూడా మనం కట్ చేసుకున్నవన్నీ కూడా ఇలాగ వేయించుకొని ఒక్కొక్కటిగా తీసి వేరే ప్లేట్లోకి అయితే తీయించేసుకుందాము. నేనైతే అన్నీ ఒకే ప్యాన్లోనే చేసేస్తాను, ఎంత ఎక్కువ గిన్నెలు చేయను. ఇలా తీసుకున్న తర్వాత ఇలా గీలోని మనం అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం అన్నీ అయిపోయాయి కదా. ఇప్పుడైతే ఒక అర గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటాను. మనం ఇక్కడ ఏ పాకం కూడా చేయవసరం లేదండి. కొంచెం మనకి నీళ్లు వేడయిన తర్వాత అందులో కొంచెం షుగర్ వేసుకొని మీరు చూడండి, మీకు ఎక్కువ షుగర్ కావ మీకు ఎక్కువగా తీపి తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేకపోతే తక్కువగా మన బ్రెడ్కి సరిపడగా తీసుకుంటే సరిపోతుంది. పంచదార కరిగే వరకు నీళ్ళు మరగబడితే సరిపోతుంది. అంటే నేను ఇక్కడ పాకం పట్టట్లేదు, ఓన్లీ నీళ్లు వేడయిన తర్వాత అందులో షుగర్ వేసాను అంతే. మీకు కావాలనుకుంటే ఇక్కడ కొంచెం యాలక్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా గీలో వేయించి తీయించుకున్నాం కదా బ్రెడ్ ముక్కల్ని, అవి కూడా ఇందులో వేసుకొని బాగా మగ్గించేసుకుందాం. ఇవి చూసారా, ఇందులో మనకి చాలా ఫాస్ట్గా కూడా కుక్ అయిపోతుంది. హల్వా అనేది పదిహేను నిమిషాల్లో చేసుకోవచ్చండి. ఫాస్ట్గా మనకు వీడియో తీయడానికి టైం పడుతుంది, కానీ మనం డైరెక్ట్గా అయితే చాలా సింపుల్గా అయిపోతుంది. చూసారా, ఇవి చక్కగా చాలా బాగా మగ్గిపోయాయి కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. నాకైతే చాలా ఇష్టం బ్రెడ్ హల్వా అంటే. ఇప్పుడు ఇందులో కొంచెం పాలు అయితే వేసుకుందాము. ఇందులోనే నేనైతే మొత్తం ఫో ఒక దీంట్లో తీసుకున్నాను కదా, దాన్ని మొత్తం వేసకుండా కొన్ని వేస్తాను ఇందులో. వేసుకొని ఇవి బాగా మగ్గిన తర్వాత, అంటే మనకి ఆ బ్రెడ్ పీసెస్ మెత్తబడుతుంది అన్నప్పుడే పాలు వేసుకుంటే ఆ గీకి దీనికి కరెక్ట్గా అందులో మగ్గి మనకి బ్రెడ్ హల్వా అనేది చాలా టేస్ట్ వస్తుందన్నమాట. నేనైతే ఇలాగే చేస్తాను. ఇప్పుడు మనకైతే ఇది రెడీ అయిపోయింది కదా, చూసారా ఎంత బాగా వచ్చిందో. మన స్పూన్తో ఇలా కొంచెం స్మాష్ చేసేసుకుంటే బ్రెడ్కి నాలుగు ముక్కలుగా ఉన్నవి అవి కొంచెం గట్టిగా ఉంటాయి కదా, అవి కొంచెం టైం తీసుకుంటుంది, ఎక్కువ కాదు, ఒక నిమిషంలో మగ్గిపోతాయి. మిగతా పాలు కూడా ఇందులో వేసుకొని బాగా కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన బ్రెడ్ హల్వా అయితే రెడీ అవుతున్నట్టే. చూసారా, ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు స్టవ్ సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా చేసుకోండి. మరీ ఎక్కువగా కలిపేయొద్దు, మొత్తం కిచిడీలాగా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం కొంచెంగా ఇలా కలుపుకుంటే ఇలా వస్తుందన్నమాట. నేను ఇక్కడ పాలు అయితే ఏమీ మరగబెట్టి కాచి చల్లార్చలేదండి, డైరెక్ట్గా పాలే వేసేస్తున్నాను. మీరు కూడా అలాగే వేసేయండి, లేదు అనుకుంటే మరగబెట్టి కూడా వేసుకోవచ్చు. మన బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే నేను డ్రై ఫ్రూట్స్ మనం డ్రై ఫ్రూట్స్ వేడి చేసుకుని పక్కన తీసుకున్నాం కదా, వేయించుకొని అవి కూడా పైన వేసుకుంటే గార్నిష్ లాగా అయిపోతుంది. మన బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత చక్కగా కలర్ఫుల్గా వచ్చింది కదా, చాలా బాగుంటుంది తినడానికి, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.